సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, teenmar mallanna గారు kavitha గారిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు గాను నిన్న వాళ్ళ ఆఫీస్ కి జాగృతి కార్యకర్తలు వెళ్ళడం మనం చూసాం. సో అక్కడ పెద్ద గొడవ జరిగిపోయింది. ఏకంగా వాళ్ళ బాడీ గార్డులు గాల్లోకి కాల్పులు కూడా జరిపారు. ఆ విజువల్స్ అన్ని కూడా, వీడియోస్ అన్ని కూడా వైరల్ అయిపోతున్నాయి. సో ఈ ఇష్యూ అలా జరుగుతూ ఉంది, నడుస్తూ ఉంది. మరి ఇది ఎవరిది తప్పు అన్నట్టుగా ఒక చర్చ కూడా జరుగుతుంది. అంటే మల్లన్న గారు ఇవాళ ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. నేను వాడింది సామెత, అది కేసీఆర్ గారు బుక్ లో కూడా ప్రింట్ చేయించారు, దాంట్లో తప్పు ఉంది అని తన వ్యాఖ్యల్ని సమర్థించుకుంటున్నారు. కానీ క్షమాపణ అయితే కోరలేదు. మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
క్షమాపణ కోరటం కాదండి, ఆయన చెప్పలేదు.
ఉమ్.
అంటే సారీ చెప్పటానికి, సారీ చెప్పమని అడగడానికి ఒక పద్ధతి ఉంది.
అవును.
సారీ చెప్పమని డిమాండ్ చేస్తూ గనక అక్కడ ధర్నాలు లాంటివి జరిగి ఉంటే ఆయన చెప్తే చెప్పుండేవాడేమో.
ఉమ్.
కానీ వీళ్ళు పరిధి దాటి వెళ్ళి దాడి చేశారు. దాడి చేయటం అనే దగ్గర ప్రాబ్లం ఉంది. దాడి చేయటం అనే దగ్గర ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు కూడా ఒక ఒక ఆర్గ్యుమెంట్ నుంచి పక్కకి వెళ్ళిపోయినట్టే, ఇంకా ఆర్గ్యుమెంట్ లేదు అక్కడ.
ఉమ్.
అతను అతని స్టాండ్ మీద నిలబడ్డాడు, వీళ్ళు వీళ్ళ స్టాండ్ మీద నిలబడ్డారు. అయితే అది సామెతే ఆయన అన్నట్టుగా సామెతే, కానీ ఆ సామెతలో ఒక చిన్న సమస్య ఉంది. అంటే అంబేద్కర్ కూడా ఈ మాట చెప్పాడు, ఒక బంధాన్ని కోరుకునే కల్చర్ ఉండటం మంచిదే అని, ఈ బంధాలని ప్రమోట్ చేసేటువంటి పరిస్థితి వస్తే బాగానే ఉంటుంది అని చెప్పాడు. అక్కడ ఈ పొత్తుకు సంబంధించి కంచం పొత్తు అంటే కలిసి భోజనం చేయటం, మంచం పొత్తు అంటే గౌరవప్రదంగా మాట్లాడుకోవాలంటే వివాహ బంధాలు అని అనుకుంటే వేరు వేరు సమూహాల మధ్య వివాహ బంధాలు జరగటం ద్వారా ఒక గౌరవప్రదమైనటువంటి రిలేషన్స్ ఏర్పడతాయి.
ఉమ్.
ఇలాంటి దాన్ని ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే పర్టికులర్గా చూస్తే కులాంతర వివాహాలని ప్రమోట్ చేస్తే చేయటం ద్వారా కొంతవరకు కులరహిత సమాజాన్ని నిర్మించడానికి అవకాశం ఉంటుంది అనేది ఒక అవగాహన. అలా బ్రాడర్ ఏరియాలో ఇలాంటి మాటలు మాట్లాడటం అనేది జరిగితే ఓకే. కానీ ఇక్కడ ఏమైంది, సింగ్యులర్గా మాట్లాడాడు ఆయన. ఈ సింగ్యులర్గా మాట్లాడేసరికి వేరే అర్థం ధ్వనించే ప్రమాదం ఉంది. ఇది ఊహించాలి, ఇది ఇలా కన్వే అయ్యే ప్రమాదం ఉంది అని ఊహించి తన భాషని వాడాలి. అలా కాకుండా ఒక సామెత ఉంది కాబట్టి దాన్ని సింగులర్లో వాడేటప్పుడు ఒక ధ్వని వస్తుంది. మీ సమూహంతో మాకు కంచం పొత్తు లేదు, అలాగే మంచం పొత్తు లేదు అంటే అది వేరే సెన్స్. అలా కాకుండా నువ్వు అని సింగులర్లోకి తీసుకొచ్చి ఇదే సామెత వాడితే ఇది వేరే అర్థాన్ని ధ్వనింపజేస్తుంది.
ఉమ్.
పైగా మీరు మాట్లాడుతున్నది ఇంకొక సమూహంతో మాత్రమే కాదు, ఇంకొక జెండర్తో కూడా అనే స్పృహ కలిగి మీరు వాడే భాషని, మీరు ఎంచుకునే సామెతల్ని ఎంచుకోవాలి.
ఇది జరగలేదు అక్కడ. జరగకపోవటానికి ఒక విపరీతమైనటువంటి ద్వేషభావం పోగుబడి ఉండటం కావచ్చు. అంటే చాలా సందర్భాల్లో మనకి మన అభిప్రాయాలను పోలని అభిప్రాయాలు అవతల వాళ్ళకు ఉంటాయి. ఉన్నప్పుడు ఒకటి ఆర్గ్యూ చేస్తే ఆర్గ్యూ చేయాలి, లేదు వాళ్ళ అభిప్రాయం వాళ్ళది అని వదిలిపెట్టేయటం బెటర్, పట్టించుకోకుండా వదిలేయటం బెటర్. కానీ వాళ్ళకి ఈ అభిప్రాయం ఉంది అని అక్నాలెడ్జ్ చేయి, అక్నాలెడ్జ్ చేసి వదిలిపెట్టేయి తప్ప దాని మీద కామెంట్ చేయొద్దు. ఇది ప్రొసీజర్. అంటే అవతల వాళ్ళ గౌరవానికి భంగం కలగకుండా మీరు వ్యవహరిస్తే మీ గౌరవానికి భంగం కలగకుండా అవతల వాళ్ళు వ్యవహరించే అవకాశం ఉంటుంది. ఈ మార్జిన్ ఇచ్చుకుంటూ హ్యూమన్ రిలేషన్స్ మెయింటైన్ చేయాలి. అది జరగల, అది రెండు వైపుల నుంచి జరగల. వాళ్ళు ఓవర్ రూల్డ్ అంటే కొంచెం అటు నుంచి ఒక మాట దొర్లినప్పుడు ఇలా మాట్లాడటం సబబు కాదు, సంస్కారం కాదు అనే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక మీడియా నోట్ రిలీజ్ చేసో లేకపోతే ఒక ప్రెస్ మీట్ పెట్టో క్లారిఫికేషన్ ఇచ్చుంటే ఒక పద్ధతిగా ఉండేది. అలా కాకుండా దాడి చేయటం ద్వారా ఇష్యూని సాల్వ్ చేస్తామనుకుంటే అది పెరుగుతుంది. అది పెరిగి ఏదైతే మీ అభిప్రాయం ఉందో అభిప్రాయానికి ఇబ్బంది. అంటే ఇది మాట్లాడితే కొడతామంటే ఓకే, అంటే మాట్లాడితే కొట్టడం అనే యాంగిల్లోకి టర్న్ అయిపోయింది విషయం. అలా టర్న్ కాకుండా వీళ్ళ వీళ్ళ ఏరియాలో ఇష్యూని ఉంచుకొని ఉండాల్సింది ఉండేది. అప్పుడు ఇలాంటి భాష వాడటం సబబా అనే దగ్గర చర్చ మొదలై ఉంటే ఒక పద్ధతిగా ఉండేది. కానీ దాడి దిశగా వెళ్ళటం అనేది కొంతమందిని సాటిస్ఫై చేసి ఉండొచ్చు, కానీ ఇది కల్చర్ కాదు, ఇది కల్చర్గా మారుతోంది. ఈ మధ్యకాలంలో తెలుగుదేశానికి సంబంధించిన మీడియా ఆఫీసుల మీద జరిగినటువంటి దాడుల సందర్భంగా కూడా ఇదే ప్రస్తావన వచ్చింది. వీళ్ళు కొట్టారు సరే, వాళ్ళు అన్నది కరెక్టా అంటే వాళ్ళు అన్నది కరెక్ట్ కాదు, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి మనము తప్పు చేద్దామా అనేది ప్రశ్న. ప్రశ్నిద్దాం, ఘర్షణ పడదాం, ప్రజాస్వామ్య పద్ధతిలో దెబ్బలాడదాం, అది కరెక్ట్. అంటే ప్రజాస్వామ్యం లేదు అనుకుంటే వేరే పద్ధతి. కానీ ఇక్కడ కాన్స్టిట్యూషన్ ఒకటి ఉంది, కాన్స్టిట్యూషన్కి బైండ్ ఓవర్ అయి ఉన్నామని చెప్తున్నాం. కాన్స్టిట్యూషనే లేదు అన్న వాళ్ళ పరిస్థితి వేరు, వాళ్ళ వాళ్ళ పద్ధతిలో వాళ్ళు వ్యవహరిస్తారు. కానీ కాన్స్టిట్యూషన్ మీద నమ్మకం ఉందన్న వాళ్ళు కాన్స్టిట్యూషన్ని గౌరవించి ఆ ప్రకారం ఉండాలి కదా. ఆ ప్రకారం ఉండటం లేదు. వీళ్ళు వాళ్ళని అనుసరిస్తున్నారు, వాళ్ళ భాషను వీళ్ళు మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు. ఆ భాష మాట్లాడాలి, అలా వ్యవహరించాలనుకుంటే దీని నుంచి బయటికి వెళ్ళిపోండి. కానీ ఫ్రేమ్లో ఉండి మీరు ఫ్రేమ్ బయట వ్యవహారాలు చేస్తారు అంటే కుదరదు. అదే జరుగుతోంది రాజకీయాల్లో. ఈ ధోరణులు తగ్గకపోతే ఇలాంటి దాడులు.